భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం.
మన సాక్షి.
సాయిబాబా.
ఏం వెళ్ళలేదా?
నేను పెట్టేస్తారు కదండి ఫోటోలు.
వచ్చామని చెప్పాను నానికి.
చిన్నారి వచ్చాడని చెప్పి.
చిన్నారి ఇంకేళ్ళు అవసరమైతే మనం అనుకున్న వచ్చాడు నాని. ఇవాళ సరస్వతి పూజ కూడా ఉంది. మా బావ వచ్చాడా? మా బావ లింగమూర్తి ఇప్పుడు లేస్తాడు నౌడూరులో.
భాగ్యం దేహి పుత్రాం చ సర్వాన్ కామాం చ దేహి మే. సకల సాక్షి భూతకర్మ సాక్షిణి దీపం జ్యోతి పరబ్రహ్మణే నమో నమః. సకల పూజా పరిపూర్ణార్థే గంధాక్షత పుష్పాన్ని సమర్పయామి నమః. అక్షతలు తీసుకుని కళ్ళకద్దుకుని గణపతి వేసి నమస్కారం చేయండి. శివనామ రూపాభ్యాం యా దేవీ సర్వతేషాం జయత్తేషాం గదత్తేషాం పరాభవః తేషామిందీవరశ్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం. అది ఫ్యాన్ తీయించు.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం గ్రామంలో వేయించేస్తున్న శ్రీ శ్రీ మావుళ్ళమ్మ దేవస్థానం ప్రధాన మల్లిసాగర్ సార్ మాట్లాడుతున్నామండి. శరన్నవరాత్రుల్లో భాగంగా పొద్దున్నే ప్రాతకాల అర్చన, అలాగే బాలభోగ నివేదన, మంగళారతి అవడం జరిగింది. తదనంతరం అమ్మవారి స్వరూపమైన గరగన పెట్టి ఇక్కడ ప్రత్యేక అభిషేకాలు చేయడం జరిగింది. ఇప్పుడు ముఖమండపంలో లక్ష కుంకుమార్చన, అలా కళావేది చండీహోమం జరుగుతున్నాయి. అలాగే ప్రతి సంవత్సరంలో భాగంగా సరస్వతి అంటే అమ్మవారికి ఈ 11 రోజులు కూడా అమ్మవారికి నవదుర్గ అలంకరణ చేస్తూ ఉంటాం. ఈ రోజున అమ్మవారు సరస్వతి అలంకరణలో ఉన్నారు కాబట్టి విద్యార్థులందరి చేత కూడా సామూహికంగా సరస్వతీదేవి ఒక పూజ చేయడం ఆనవాయితీ వస్తుంది. కాబట్టి ఇప్పుడు కొద్ది క్షణాల్లో సరస్వతి పూజ మొదలెడతాం. ఈ రోజున అమ్మవారు సరస్వతీదేవి రూపంలో అలంకరిస్తున్న దర్శనమిస్తున్నారు. ఆ రూపంలో ఉన్న మన అమ్మవారిని దర్శించుకుంటే మనకి మంచి బుద్ధిని, జ్ఞానాన్ని ప్రసాదిస్తారు అమ్మవారు. కాబట్టి ఈ రూపంలో ఉన్న మావుళ్ళమ్మ వారిని దర్శించుకుంటే విద్యార్థులందరికీ మంచి జ్ఞానాన్ని, బుద్ధిని, అలాగే భక్తులందరూ కూడా అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. కాబట్టి అమ్మవారి సరస్వతిలో ఉన్న అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క కృపకి పాత్ర కోరుతున్నాం. జై మావుళ్ళమ్మ.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో వేంచేసి ఉన్న ప్రముఖ ఇలవేల్పు ఆరాధ్య దైవం శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారు అత్యంత విశిష్టమైన అమ్మవారు. విశాలమైన నేత్రాలతో ప్రసన్నంతో సొంత తల్లి ఆదరించినట్టుగా ఎంత కష్టంతో వచ్చిన వాళ్ళని అలా ఆదరించి ఆ కష్టాన్ని గట్టెక్కించే విశేష శక్తులను ఈ అమ్మవారి ద్వారా దసరా ఉత్సవాలు అత్యంత వైభవంగా జరపడం జరుగుతుంది. ఈ ఉత్సవాలు వైభవంగా జరపడానికి వెనుక గౌరవ పిఎస్సి కమిటీ చైర్మన్, శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు, అంజిబాబు గారు, అలాగే పట్టణ పెద్దలు, నీరుల్లి పండ్ల కార్యవర్త సంఘం, అలాగే సిబ్బంది, అలా ఊర్లో భక్తులు అందరూ కూడా అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాక ఇవాళ మూలా నక్షత్రం చాలా అద్భుతమైన రోజు. ఇవాళ సరస్వతి అనుగ్రహం కోసం ఇవాళ మనం పూజలు నిర్వహిస్తాం. ఈ రోజు తెల్లవారే మనం అత్యద్భుతమైన విశేషమైన చండీ గర్భ పూజ మనం ఈ దసరా 10 రోజులు జరుగుతుంది. గర్భ పూజ అనంతరం లక్ష కుంకుమార్చన, లక్ష కుంకుమార్చన అనంతరం చండీ హోమం, ఈ అయిన తర్వాత అప్పుడు సరస్వతి పూజ విద్యార్థులకి చేస్తాం. వీళ్ళకి మంచి అద్భుతమైన చిరుకానుక పుస్తకం, అలా పెన్సిల్, ఎరేజర్, షార్ప్నరు, స్కేలు కలిపి ప్రసాదం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా అమ్మవారి ఆశీస్సులతో అద్భుతంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. రానున్న రోజు అష్టమి, నవమి, దశమి కూడా చాలా విశేషమైన కార్యక్రమాలు ఉన్నాయి. అలాగే దశమి రోజు ఈరోజు కొత్త రథం అన్నది అమ్మవారి దాతల సాయంతో చేరుతుంది. ఆ కొత్త రథంతో ఈసారి రథయాత్ర ప్రారంభమవుతుంది. భక్తులందరూ వచ్చి విశేషంగా వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొంది వాళ్ళందరూ అమ్మవారి ఆశీస్సులతో సిరి సంపద సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం. భక్తులకి అవసరమైన వేళ చాలా విరివిగా ఏర్పాటు చేసే వాటర్ ప్రూఫ్ పెండలు, అలా ఫ్యాన్తో కూడా మనం ఏర్పాటు చేయని ప్రేక్షకులకి, అలా మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.